Hi friends, welcome to my channel. JD కౌశికిని investigation చేస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది. మేడం కౌశికి గారు, మీరు మెలకుగా ఉన్న టైంలో ఇంకెవరైనా మెలకుగా ఉన్నట్టు మీకు కనబడినా, అక్కడ ఎవరు తిరుగుతున్నా, మీరు ఎవరిని చూసినా కూడా మాకు చిన్న ఇన్ఫర్మేషన్ అయినా పర్లేదు, మాకు ఇవ్వండి అని జేడి అడుగుతూ ఉంటుంది. ఇక ఒక్క నిమిషం కౌశికి ఆలోచించి ఇలా చెప్తూ ఉంటుంది. మా తమ్ముడు యువరాజ్ ఆ టైంలో మా మామయ్య గారి పరంధామయ్య గారి రూమ్లో ఉండడం నేను చూశాను అని కౌశికి చెప్పేస్తుంది. దాంతో జేడి, కేడి, నిషి, వైజయంతి, కమలాకర్ అందరూ షాక్ అవుతారు. ఇక యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక జేడి యువరాజ్ దగ్గరికి వెళ్ళి, అందరూ నిద్రపోతున్న టైంలో మీరు ఆయన గారి రూమ్లో ఏం చేస్తున్నారు అని యువరాజ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది జేడి. పరంధామయ్య గారి రూమ్లో మీరేం చేస్తున్నారు అని యువరాజ్ని మళ్ళీ మళ్ళీ జేడి అడుగుతున్న యువరాజ్ సమాధానం చెప్పకుండా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక పరంధామయ్య రాత్రి పడుకున్న టైంలోనే యువరాజ్ ఆ రూమ్లోకి వెళ్ళాడు. ఇక బయట కత్తిపోటుతో పరంధామయ్య విలవిలా కొట్టుకుంటున్న టైంలో యువరాజ్ రూమ్లో విగ్రహం కోసం వెతుకుతున్నాడు. ఇక పరంధామయ్యని చంపింది ఎవరు? యువరాజేనా? ఆ నిజం జేడి నిరూపించగలదా? యువరాజ్ వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.